నమస్తే, welcome to Bhaavath media news. Valigonda Yadadri Bhuvanagiri జిల్లా వలిగొండ మండల కేంద్రంలో కాళేశ్వరం ప్రాజెక్టుపై కాంగ్రెస్ ప్రభుత్వ వైఖరికి నిరసనగా బుధవారం రోజున బిఆర్ఎస్ పార్టీ మండల పట్టణ కమిటీ ఆధ్వర్యంలో రాస్తారోకో జరిగింది. కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు పైల రాజవర్ధన్ రెడ్డి, జిల్లా నాయకులు వంగల వెంకన్న గౌడ్, మొగుళ్ల శ్రీనివాస్ గౌడ్, సురకంటి వెంకటరెడ్డి, మండల అధ్యక్షులు తుమ్మల వెంకటరెడ్డి, పట్టణ అధ్యక్షులు మొహమ్మద్ అఫ్రోజ్, పడమటి మమతారెడ్డి, డేగల పాండరి మాట్లాడుతూ కార్యక్రమంలో మాజీ సర్పంచ్లు, మాజీ ఎంపీటీసీలు, గ్రామ శాఖ అధ్యక్షులు, బిఆర్ఎస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
మరి కాంగ్రెస్ ప్రభుత్వం కేసీఆర్ గారి మీద సిబిఐ కేసును పెట్టడం జరిగింది. నిజంగా ఇది దురదృష్టకరం. తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి 2 సార్లు ముఖ్యమంత్రి అయి తెలంగాణ ప్రాంతాన్ని భారతదేశంలోనే ఒక నెంబర్ 1 రాష్ట్రంగా తీర్చిదిద్దిన మన కేసీఆర్ గారి మీద కేసు పెట్టడం నిజంగా ఇది కాంగ్రెస్ పార్టీ దౌర్భాగ్యం. ఒకసారి ఆలోచన చేయాలి. మరి ఎలాంటి చట్టబద్ధత లేకుండా మరి జస్టిస్ ఘోష్ కమిషన్ వేసి మరి ఏకపక్షంగా మరి నిర్ణయం తీసుకురు. మరి ఒకసారి ఘోష్ కమిషన్ ఆలోచన చేసినట్టయితే నిజంగా ఘోష్ కమిషన్కు చట్టబద్ధత లేదు. కేవలం అది ఘోష్ కమిషన్ కాదు, అది కాంగ్రెస్ కమిషన్, అది కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కమిషన్. ఏకపక్షంగా ఎలాంటి ఆధారాలు లేకుండా మరి కేవలం కేసీఆర్ గారిని ఇబ్బంది పెట్టాలి, ఈ రాష్ట్రంలో టీఆర్ఎస్ పార్టీని ఇబ్బంది పెట్టాలి, కేసీఆర్ గారిని జైలు పంపాలనే కుట్రతోటి రేవంత్ రెడ్డి మరి అలా కేసు సిబిఐకి అప్పగించడం జరిగింది. నిజంగా ఒకసారి ఆలోచన చేయాలి. ఈ రేవంత్ రెడ్డి నిజంగా ఒక ఈ భారతదేశంలో ఎంతో మంది ముఖ్యమంత్రులు ఉన్నారు, కానీ ఇంత ఒక దౌర్భాగ్యపు ముఖ్యమంత్రి నిజంగా రేవంత్ రెడ్డి అనే ముఖ్యమంత్రి కేవలం కక్ష సాధింపు కోసం ఒక ముఖ్యమంత్రి పదవి చేపట్టి ఆనాడు కేసీఆర్ గారు జైలు పంపిడన్న ఉద్దేశంతో మరి కేవలం కక్షతోటి కేసీఆర్ గారిని కూడా జైలు పెట్టాలనే ఒక దుర్మార్గమైన చర్యతోటి మరి కేసీఆర్ మీద కేసులు పెట్టడం జరిగింది. ఒకసారి ఆలోచన చేయాలి. ఆనాడు 2014లో మన టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మరి గజ దొంగ అయినటువంటి రేవంత్ రెడ్డి మరి చంద్రబాబు గారి ఆలోచనలతోటి, చంద్రబాబు సూచనలతోటి మన ఎమ్మెల్యేలను కొని ఆనాడు మన ప్రభుత్వాన్ని పడగొట్టాలని చూసిండు. దాని కారణంగా 50 లక్షల డబ్బులతోటి, డబ్బు సంచులతోటి దొరికిన ఒక దొంగ, ఒక బందిపోటు దొంగ ఈ రేవంత్ రెడ్డి. ఈ రేవంత్ రెడ్డికి బుద్ధి లేదు. నిజంగా రేవంత్ రెడ్డికి నిజంగా నైతిక విలువలు ఉంటే రాజీనామా చేయాలి. ఎందుకంటే కాళేశ్వరం కూలిపోయింది అంటుండు. కాళేశ్వరం 2 పిల్లర్లు ఈ రోజు 20 నెలల నుంచి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మరి కాళేశ్వరం ప్రాజెక్టు మరి రిపేర్ చేయకుండా ఎండబెట్టి ఆంధ్ర ప్రాంతానికి నీళ్లు తరలించే కుట్రలో భాగమే ఈ రకంగా చేస్తుండు. నిజంగా ఇది రేవంత్ రెడ్డి పాలన ఎట్లుందంటే చంద్రబాబుకు మేలు చేయడానికి, ఆంధ్ర ప్రభుత్వానికి మేలు చేయడానికే పనిచేస్తుంది. తెలంగాణ ప్రాంత ప్రజలకు నిజంగా మేలు చేసే కార్యక్రమం చేస్తలేడు. ఒకసారి ఆలోచన చేయాలి. ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మరి అనేక ఎస్ఎల్బిసి కడితే కుప్పకూలిపోయింది. మన అదే రకంగా సుంకిశాల ప్రాజెక్టు కడితే కుప్పకూలిపోయింది. మరి అదే రకంగా ఏ ప్రాజెక్టు చూసినా కానీ మరి వాళ్ళకు నైతికత లేకుండా కేవలం కక్ష సాధింపుతోటే మరి రేవంత్ రెడ్డి గారు మరి అలా కేసీఆర్ మీద కేసు పెట్టిండు. బేషరతుగా ఈ కేసును ఉపసంహరించుకోవాలి. తెలంగాణ భవిష్యత్తు కోసం అనేక కార్యక్రమాలు చేసిన కేసీఆర్కి ఈ ప్రాంతం అంతా కూడా ఎల్లప్పుడూ అండగా ఉంటుంది. ఎలాంటి కేసులు పెట్టినా కానీ ప్రజాక్షేత్రంలో కోర్టుల మీద, చట్టాల మీద మాకు పూర్తి నమ్మకం ఉంది. ఎన్ని కేసులు పెట్టినా మేము కడిగిన ముత్యం వాళ్ళే మన కేసీఆర్ గారు బయటకు వస్తాడని ఈ సందర్భంగా తెలియజేస్తూ జై తెలంగాణ, జై తెలంగాణ.
ఈరోజు రేవంత్ రెడ్డి గారు నిన్న శాసనసభ సాక్షిగా సిబిఐ కేసు వేయడం జరిగింది కేసీఆర్ పై. అయితే ఒకటే విషయం చెప్తా ఉన్నాం, కాళేశ్వరం ఏం మునిగిపోలే, కాళేశ్వరం ఏం పాడుగాలే. కాళేశ్వరాన్ని ఇలా పక్క పెట్టి ఈ రైతాంగాన్ని మొత్తం తప్పుదోవ పట్టిస్తా ఉన్నారు ఈ రేవంత్ రెడ్డి గారు. అందుకనే సోదరులారా, ఒకటే విషయం, ఎప్పుడైనా కూడా కాళేశ్వరం కొంచెం ఏదో ప్రాబ్లం రావచ్చు, చిన్న చిన్న ప్రాబ్లం, అది రిపేర్ చేసుకుంటే ఇలా నీళ్ళు వచ్చేటి. కానీ ఇలా దాన్ని బొందబెట్టి మొత్తం కేసీఆర్ మీద పడి కేసీఆర్ మీద కేసులు పెట్టడమే తప్ప కానీ వేరే చేసే పని లేదని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఆయన ఇచ్చిన హామీలన్నీ కూడా ఇలా నెరవేరలేదు. ఆయన ఇచ్చిన హామీలన్నీ కూడా ఒక్కటి కూడా ఇలా చేయలేని పరిస్థితి. ఈ విధంగా ప్రజలందరినీ మభ్యపెట్టుకుంటూ తెలంగాణను ద్రోహం చేస్తూ తప్పితే, ఇది ఒక చంద్రబాబు కోవట్ తప్పితే వేరే కాదని కూడా సందర్భంగా మనవి చేస్తూ ఒకసారి ఆలోచన చేయండి ప్రజలారా. ఎందుకంటే ఇంకా ముందుకు ఏమి కూడా చెల్లవు. ఒకవేళ 2 సంవత్సరాలు అయితే ఉంటాం, అంటే మూడు సంవత్సరాలు ఉంటాం. 3 సంవత్సరాలు జరిగేది ఏంది? మళ్ళీ ఇంటికే పోవాలి. ఆ రోజు మళ్ళీ కేసీఆర్ పదవికి ఎక్కితే ఆ రోజు మీ పరిస్థితి ఎట్లుందో ఒకసారి ఆలోచన చేసుకోవాలి కూడా సందర్భంగా మనవి చేస్తూ జై తెలంగాణ, జై కేసీఆర్.
ఎక్కువ మాట్లాడకమ్మా, వదిలిపెట్టేసి.
6 గ్యారంటీలతో పాటు 7వ గ్యారంటీ ఇచ్చింది ప్రజాస్వామ్య పునరుద్ధరణ గ్యారంటీ అని. నేను ఇక్కడికి వెళ్ళి అడుగుతున్నా మా ఎమ్మెల్యే గారిని, ఇదేనా మీరు ఇచ్చినటువంటి ప్రజాస్వామ్య పునరుద్ధరణ గ్యారంటీ అని? నిరసనలు వ్యక్తం చేయడం ప్రజాస్వామికమైన హక్కు. మా నిరసనలు వ్యక్తం చేస్తుంటే పోలీసు వాళ్ళ ముందు నుంచే ఇక్కడ ఉన్నటువంటి పోలీసు వాళ్ళంటే మాకు అందరికి గౌరవమే, మా యుగేంద్ర రెడ్డి గారు అంటే కూడా మా గౌరవం, ఎస్ఐ గారు అంటే కూడా. కానీ మరి వాళ్ళకి నువ్వు ఒత్తిడి చేస్తున్నావు, నీ పై అధికారులు ఒత్తిడి చేస్తున్నావు, మాకు అర్థమైతలేదు. శాంతియుతంగా నిరసన చేసే అధికారం రైట్ ప్రతి పౌరుడికి ప్రతి పార్టీకి ఉంటుంది. కాబట్టి శాంతియుతంగా మా నిరసనకు సహకరించాలని కోరుకుంటున్నాం. సోదరులారా, ఇవాళ ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి మా మిత్రుడు తుమ్మల వెంకరెడ్డి గారు, అదేవిధంగా దయచేసి కొంచెం నిశ్శబ్దంగా ఉండండి.
రాష్ట్ర నాయకులు జోష్ కమిషన్ రిపోర్ట్ ఏదైతే ఉందో, నా మీద కేసులు పెట్టుకున్నా పర్వాలేదు, అది చిన్న పోరగాళ్ళ ముడ్డి తుడుచుకున్నది కూడా అక్కర్రాదని సందర్భంగా చెప్పదలుచుకున్నాను. చెత్త కుప్పలే కాదు, చిన్న పోరగాళ్ళ ముడ్డి తుడుచుకున్నది కూడా అది పనిచేయదు. ఇవాళ పూర్తిగా అర్థమైపోయింది, పూర్తిగా అర్థమైపోయింది. అసెంబ్లీ సాక్షిగా హరీష్ రావు గారు స్పష్టంగా చెప్పిండ్రు, మీరు 650 పేజీల రిపోర్ట్ ఇచ్చిండ్రు, 650 పేజీల రిపోర్ట్ ఇచ్చిండ్రు. దయచేసి మీరు మమ్మల్ని ఇబ్బంది పెట్టద్దు, దయచేసి చెప్తున్నాం.
ఒక దుర్మార్గమైన చర్యకి కాంగ్రెస్ ప్రభుత్వం పాల్పడుతుంది. ఎందుకంటే వాళ్ళకి పాలన చేతగాక ప్రతిసారి 3 నెలలకు ఒకసారి, 3 నెలలకు ఒకసారి కేటీఆర్ మీద ఒకసారి, హరీష్ రావు మీద ఒకసారి, కేసీఆర్ మీద ఒకసారి తవ్వుతూ వాళ్ళు పబ్బం గడుపుకుంటున్నారే తప్ప వాళ్ళు మన తెలంగాణ ప్రభుత్వం తెలంగాణ ప్రజలకు చేసింది ఏమీ లేదు. ఈ రోజు ఎందుకు కేసీఆర్ గారిని సిబిఐకి అప్పగించారు అనేది వాళ్ళు తెలియజేయాలి. ఎందుకు అన్ని సంవత్సరాలు కష్టపడి తెలంగాణను సాధించినందుక, 10 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసి తెలంగాణ అభివృద్ధి పదంలో తీసుకెళ్లినందుక, మీరు పని చేతగాక ఈ విధంగా కేసీఆర్ మీద కేసులు పెట్టి ఒక తెలంగాణ ప్రజలని అయోమయంలో పడవేయడం అనేది కరెక్ట్ కాదు. మీకు చేతనైతే సరైన పాలన అందించండి, మీరు ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చాలని మేము డిమాండ్ చేస్తాం. జై తెలంగాణ.